శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నాకు రీసెంట్గా ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసిండ్రు. అంటే ఈ అన్న మేము పలానాతో అంటే పలానా గురువు గారి దగ్గరికి పోతున్నాము, లేకపోతే పలానా అంటే ఈ వేరే వాళ్ళ దేవుడు వచ్చే వాళ్ళ దగ్గరికి పోతున్నాం అన్న, మేము అసలు 2-3 నెలలు అవుతుంది, అయినా మాకు ఎక్కడ పరిష్కారం దొరకడం లేదు, మాకు తిరిగి తిరిగి అంటే మేము పోతున్నాం కానీ ఏం పరిష్కారం దొరకట్లేదు అని అంటున్నారు కదా. అయితే నన్ను అడిగితే మాత్రము ఒక గురువు గారి దగ్గరికి అంటే ఒక దేవుడు వచ్చే వాళ్ళ దగ్గరికి ఇన్నిసార్లు తిరుగుతున్నారు అంటే ముందు మీకన్నా బుద్ధి లేకుండా ఉండాలి, లేదు వచ్చిన ఆ దేవుడు వచ్చి చెప్తున్న వాళ్ళకన్నా బుద్ధి లేకుండా ఉండాలి. ఎందుకంటే నేను ఇట్లా అంటున్నందుకు మీకు ఏం ఫీల్ కాకండి ఎవరు. ఎందుకంటే ఒక దేవుడు వచ్చే వాళ్ళ దగ్గరికి మనము ఇన్నిసార్లు తిరుగుతున్నా అంటే దేవుడు అంటేనే అన్నిటినీ అంటే మనకు మూడో కన్నుతోటి చూస్తాడు దేవుడు. ఏదున్నది చెప్పే అని ఇన్నిసార్లు తిప్పించుకున్నాక నెలలు నెలలు మా దగ్గరికి రండి, వారం వారం రండి అని ఇలా అంటే దేవుడు వచ్చి వాళ్ళు చెప్తున్నారు అంటే మీకు పూర్తిగా దేవుడి మీద విశ్వాసం లేనట్లు, అంటే దేవుడి మీద నమ్మకం అనేది లేనట్లు. అన్నిసార్లు పోయినా ఒక సమస్యకు పరిష్కారం దొరకట్లేదు అంటే వేస్టే కదా పొయ్యి. ఇక్కడ నీ డబ్బులు వృధా, నువ్వు పోవడము వృధా. వాళ్ళు సంతోషంగానే ఉంటారు, ఎందుకంటే మీరు పోవడం వల్ల పోయిండ్రు అనుకోండి, అక్కడ ఉట్టిగా అయితే లేరు కదా. వాళ్ళు పోయినప్పుడల్లా 200-300 ఇస్తున్నారంట, ఏదో ఈ యంత్రము ఆ యంత్రము ఈ నిమ్మకాయ ఆ నిమ్మకాయ అని మళ్ళీ సపరేటు పోయినప్పుడల్లా దగ్గర దగ్గర ఎంత లేదన్నా 1000 రూపాయల ఖర్చులు అవుతున్నాయి అంట వాళ్ళకు. మళ్ళీ 1000 రూపాయల ఖర్చు అంటే మీకు రానుపోను ఖర్చులు ఇవన్నీ వాళ్ళకి లాభమే కదా, వాళ్ళు కూర్చున్నతోటి సంపాదిస్తున్నారు. కానీ ఇక్కడ ఎవరు నష్టపోతున్నారు అంటే మనమే కదా. మనము ఒక ఆ నమ్మకం ఏదో, ఆ డబ్బులు వృధా ఏదో, మనకు ఇంటి పక్కనే మన చుట్టుపక్కలనే గుడులు ఉంటాయి కదా, అక్కడ పోయేది ఆ గుడుల దగ్గరికి పోతే ఆ దేవుడు మనల్ని ఎప్పుడో కరుణిస్తాడు. మనకి ఎంతటి శక్తి ఎవడు ఏం చేసినా కానీ ఆ అమ్మవారు ఇన్నిసార్లు నా గుడికి వస్తున్నారు, నేను కాపాడకపోతే ఎట్లా అని అమ్మవారే మనల్ని కాపాడుతుంది. వీళ్ళ దగ్గరికి పోతే ఏం కాదు, సరే ఫస్ట్ సారి పోయినాము ఏదో తెలుసుకోవడానికి పోయినాము, రెండోసారి పోయినాం, కానీ ఇంకా నెలలు నెలలు వారాలు వారాలు తిరుగుతున్నాము అంటే నాకు తెలిసి ఇద్దరికి బుద్ధి లేనట్లే. ఇప్పుడు నా దగ్గర కూడా ఈ మధ్య కొంతమంది వస్తాము అని వస్తున్నారు, మళ్ళీ ఎప్పుడు రావాలంటే నేను రావద్దనే చెప్తా. ఎందుకు వస్తారు చెప్పండి, అవసరం లేదు. ఇంకా మీ సమస్యకు ఫలానా పరిష్కారము అది చేసుకోండి, మీరు మంచి శ్రద్ధతోటి భక్తితోటి చేసుకుంటే ఆ సమస్యకు పరిష్కారం ఈజీగా దొరికిపోతుంది. అంతేగాని మీరు రండి రండి అంటే నాదేం పోతుంది, నేను కూర్చున్నతోటి నా ఇష్టం వచ్చినట్టు నేను చెప్పుకుంటా అంతే కదా. వచ్చినందుకు మీతోటి పలానా ఇగో ఇది తీసుకో, ఇగో ఈ బొట్టు ఈ బండారు తీసుకో, ఈ బండారు నేను పూజ చేసినాం, నేను ఇక్కడ తెచ్చినా అక్కడ తెచ్చినా, ఇది ఎంతో మహిమ గలది, ఇది 200-300 అని నేను అన్నీ చెయ్యొచ్చు తప్పు. ఇప్పుడు సంపాదించుకోవాలి అనుకున్నప్పుడు అడ్డగోలుగా సంపాదించుకోవాలన్నప్పుడు ఎన్నో చేస్తారు. మీరేం చేస్తారు, మనం మోసపోతారు కదా. ఓ పలానా తోట తెచ్చిండ్రంట, పలానా పూజ చేసిండ్రంట, దేవుడిపై భక్తితోటి వాళ్ళను పోషిస్తుంటారు. కాబట్టి నేను ఒక్కటే ఒకటి చెప్తున్నా, మీకు ఎప్పుడు ఎక్కడైనా ఒక్కసారి, రెండు సార్లు, మూడోసారి పోయే పరిస్థితి వస్తుంది అంటే ఖచ్చితంగా మనము అక్కడి నుంచి తప్పుకోవాల్సిందే. ఏదో ఒక దేవుణ్ణి, మన ఇంటి పక్కల ఉన్న దేవుణ్ణి నమ్ముకోవడం చాలా మంచిది. లేదు అంటే మన ఇంట్లో ఉన్న పూజ, మన పూజా మందిరంలో ఫోటోనో విగ్రహమో ఏదో ఉంటుంది కదా, వాళ్ళని నమ్ముకొని ఇంట్లో కూర్చోవడం చాలా బెటర్ అని నేను అనుకుంటాను. ఇంకా మీ ఇష్టం, మీరు తిరుగుతాము మాకు డబ్బులు పోయినా సరే అంటే అది మీ అభిప్రాయం. కానీ నన్ను అడిగితే మాత్రం నేను ఇచ్చే అంటే సొల్యూషన్ మాత్రము ఇదే అన్నమాట. ఇంకా మీరు నమ్మినా నమ్మకపోయినా అది మీ ఇష్టం. అయితే ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే చూడండి, నేను మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు ఒక డాక్టర్ గారి దగ్గరికి పోతాం కదా, డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు ఫస్ట్ మొదటిసారి పోయినప్పుడు ఏం చేస్తాడు డాక్టరు, మనకు కడుపునో కాల్లో ఏదో వస్తుంది అంటాం. దానికి తగ్గట్లు మనం చెప్పిన దాన్ని బట్టే అతడు ఏదో మందులు రాసి పంపిస్తాడు. కానీ మళ్ళీ ఏం చెప్తాడు డాక్టరు, అతనికి తెలిసి ఉంటుంది. ఎందుకంటే అతడు ఏ విధంగా అంటే అతను కూడా కొంచెం జ్ఞానం, చదువుకున్న జ్ఞానం ఉంటుంది. ఈ తలనొప్పి ఎందుకు వస్తుంది, కాళ్ళు ఎందుకు గుంజుతుందని. అయితే అతను ఏమంటాడు, ఇది ఈ మందులకు కూడా తక్కువగానే పరిస్థితిలో ఉంటే మళ్ళీ రా అని చెప్తాడు. అంటే అతనికి పూర్తిగా తెలియదు కదా, కానీ దేవుడు అట్లా కాదు కదా. మళ్ళీ రెండోసారి ఏదో తక్కువ కాలేదని మళ్ళీ రెండోసారి పోతాడు. రెండోసారి ఏమవుతుంది, ఈ స్కానింగో ఎక్స్రేనో ఏదో తీసుకురా అని చెప్తాడు. అప్పుడు డాక్టర్ ఏం చెప్తాడంటే, ఇది మీకు దీర్ఘకాలిక వ్యాధి అను, లేకపోతే ఇది నెల నెలకు టెస్టింగ్ చేయించుకోవాలి, లేదు 2-3 నెలలకు ఒకసారన్నా దీనికి మందులు వాడాలని చెప్తాడు. ఇది డాక్టర్ యొక్క పద్ధతి అనమాట. ఎందుకంటే డాక్టర్ దేవుడు కదా, కానీ దేవుడు డాక్టర్ని పుట్టించిండు కదా. మళ్ళీ ఇప్పుడు బిడ్డ కన్నా తల్లికి ఎక్కువ శక్తి ఉంటాయా, లేకపోతే తల్లి కన్నా బిడ్డకి ఎక్కువ శక్తులు ఉంటాయా? తల్లికే కదా. మనమందరము అమ్మవారి యొక్క సంతానం కాబట్టి అమ్మకి ఎక్కువ శక్తులు ఉంటాయి కదా. మనకి ఏ బాధ వచ్చినా అమ్మకి చెప్తే ఏదో ఒకటి పరిష్కారం అనేది మన తల్లిదండ్రులు పరిష్కారం చూపుతారు కదా. ఎందుకంటే వాళ్ళు మనల్ని కన్నారు కాబట్టి, మనకన్నా పెద్దవాళ్ళు కాబట్టి. మళ్ళీ అలాంటి దేవుడి దగ్గరికి, ఒక దేవుడు వచ్చే వాళ్ళ దగ్గరికి అతడు దేవుడు సరే, ఈ చెప్పే దేవుని మీద చెప్పించుకున్న వాళ్ళ గురించి నేను తప్పు పట్టట్లేదు, కానీ దేవుడు వస్తున్నాడు అని చెప్పి మీరు ఎన్నిసార్లు రప్పించుకుంటున్నారు కదా, అది మీకు కూడా నష్టమే. ఎందుకంటే వాళ్ళు ఏమంటారు తెలుసా, ఏం దేవుడు వస్తున్నాడు, దొంగ దేవుడు వస్తున్నాడు, ఇన్నిసార్లు తిరిగినా ఎక్కడ బయటపడతలేదు అని మిమ్మల్నే తిడతారు వాళ్ళు. మీరు అనుకోవచ్చు మా మీదకి దేవుడు వస్తున్నాడు, కానీ దేవుడు అట్లా మళ్ళీ ఇన్నిసార్లు దేవుడు వచ్చి దేవుడికి ఏం తెలియదా, దేవుడికి అంటే ఏం జరుగుతుంది, ఏంది, ఎట్లా పోవాలి, ఏం తీసేయాలి, అవన్నీ ఏం తెలియకుండానే రప్పించుకుంటాడా దేవుడు? అన్నిసార్లు తిప్పించుకుంటాడా చెప్పండి? అందుకే అది మన మీద ఎఫెక్ట్ పడుతుంది. మనం చెప్తున్నాం కాబట్టి కొన్ని రోజుల తర్వాత వాళ్ళే అంటారు, అతనికి దొంగ దేవుడు వస్తాడు, అసలు దేవుడే రాడు, అట్లా ఆయన చెప్తున్నాడు అని ఎవరో ఒకరు మనల్ని బజార్న పడేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి మీరు వస్తే తెలిస్తే చెప్పండి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోండి. కానీ మీ వల్ల అందరి పరువులు పోతున్నాయి ఇక్కడ. అంటే ఒక్కరు చేసే తప్పు వల్ల అందరికీ దొంగ దేవుళ్ళని, అందరు దొంగ శివశక్తులని ఇట్లా పేర్లు వస్తున్నాయి. కాబట్టి పోయే వాళ్ళు కూడా ఒకసారి, రెండోసారి, మూడోసారి వాళ్ళ దగ్గరికి పోతున్నాము అంటే మనకు పూర్తిగా దేవుడి మీద నమ్మకం లేనట్లు, అంటే మనం దేవుడి మీద నమ్మనట్లు, అసలు అంటే మనకు అసలు భక్తి లేనట్లు నాకు తెలిసి ఒక వ్యక్తి దగ్గరికి ఇన్నిసార్లు తిరుగుతున్నాము అంటే. కాబట్టి మీరు ఇంకా ఏదన్నా నిర్ణయించుకోండి. అయితే ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే, అయితే ఈ కట్లు అనేది ఎందుకు పడుతున్నాయి, అసలు ఎందుకు వేస్తున్నారు, ఇదొకటి కామెంట్స్ అడుగుతున్నారు. అసలు కట్లు పడడానికి కారణం ఏంటి, అసలు ఎట్లా వేస్తున్నారు ఈ కట్లు అనేది, అది కూడా కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకే కట్లు పడుతున్నాయి, ఇదొక కామెంట్స్ ఎక్కువగా అడగడము. మళ్ళీ మన అంటే దేవుడు వచ్చే శక్తులు వేరే వాళ్ళు తీసుకోవచ్చా, అంటే ఒక శక్తిని ఇంకొక శక్తి వాళ్ళు తీసుకోవచ్చా? ఖచ్చితంగా తీసుకోవచ్చు. దీనికి ఇప్పుడు చూడండి, అందుకే ఈ కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, అయితే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి కట్లు ఎక్కువ పడతాయి. ఎందుకు పడతాయి అంటే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకు అమ్మవారు సంపూర్ణంగా వస్తుంది. అంటే వాళ్ళలో ఇప్పుడు చూడండి, ఓ 2-3 సంవత్సరాలు కొద్ది ఇట్లా జరుగుతూ పోతుంటే అమ్మవారి నీడలు చాలా వరకు తగ్గిపోతాయి. ఎందుకంటే అంతవరకు వీళ్ళు అంత భక్తితోటి లేకపోవచ్చు. కాబట్టి అమ్మవారును వేడుకోవాల్సి వస్తుంది, అమ్మవారు రావడానికి కూడా వేడుకోవాల్సి వస్తుంది. కానీ కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి చూడండి, ఏదైనా గుడికి పోతే ఎంబడే వస్తుంది. వాళ్ళు ఇట్లా తలుసుకున్నారో లేదో రావడము, అందుకే వాళ్ళకి ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంటుంది. అంటే అంత సంపూర్ణంగా అంత శక్తితోటి కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకు అంత వైభవంగా అమ్మవారు ఉంటాయి. అసలు వాళ్ళు ఇట్లా రెండు చేతులు జోడించి అమ్మవారిని ఇట్లా తలుసుకోగానే వాళ్ళకి ఎప్పుడో ఊగేసి తింటారు. అంటే అంత పవర్ఫుల్ ఉంటుంది. అందుకే చూడండి, ఎవరైనా సరే ఇలా ఈ కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి పోతే కట్లు పడేస్తాయి. ఎందుకు పడతాయి అంటే వాళ్ళు తీసేసుకుంటారు శక్తులు, వాళ్ళకి తెలుసు. ఇప్పుడు అందరికీ ఈ దైవ బలాన్ని కంటే ఈ తంత్ర శక్తులు ఎక్కువగా సంపాదించుకుంటున్నారు. అంటే దేవుడు వచ్చే వాళ్ళు కూడా ఈ తంత్ర విద్యలు ప్రతి ఒక్కరూ నేర్చుకుంటున్నారు. ఇప్పుడు ఎవరిని మనము నమ్మడానికి వీలు లేదు. ఎందుకంటే ఈ దేవుడు వచ్చే వాళ్ళు తీసేసుకోలు తిప్పేసుకోలు, ఎందుకంటే డబ్బులు బాగా వస్తాయి దీంట్లో ఎంత అడిగినా ఇస్తారు. కాబట్టి వాళ్ళు కొన్ని తంత్ర విద్యలు అనేటివి నేర్చుకుంటున్నారు. అది నిజానికి చెప్పాలంటే అది విరుద్ధం. దేవుడు వచ్చే వాళ్ళు తంత్ర విద్యలు నేర్చుకోవడము విరుద్ధము. అది ఏదైనా సరే దేవుడు వచ్చే వాళ్ళు ఒక బండారు ద్వారా, ఒక కుంకుమ ద్వారా, ఒక నిమ్మకాయ ద్వారానే ఎదుటి వాళ్ళకు సమాధానం, అంటే ఎదుటి వాళ్ళ యొక్క పరిష్కారము తెలియజేయాలి. అంతేగాని ఈ తంత్ర పూజల దగ్గరికి పోయి మేము ఈ పూజ చేస్తాము, ఆ పూజ చేస్తాము, ఈ యంత్రపు ఇవన్నీ అవన్నిటినీ మనము నమ్మకూడదు.
అయితే వాళ్ళు ఏం చేస్తారంటే మీలోన ఉన్న శక్తులను వాళ్ళు తీసేసుకుంటారు. మీకు ఇవ ఏమవుతుంది అంటే కట్లు అనేటివి పడతాయి మీకు. అంటే అమ్మవారి యొక్క నీడలు తక్కువైపోతుంది. వాళ్ళు ఏమైనా నిమ్మకాయలు ఇచ్చినా లేకపోతే ఏమైనా బండారు ఇచ్చినా తాగకపోవడం, తినకపోవడం చాలా మంచిది. నేను కూడా ఒక శివశక్తి లాగా చెప్తున్నాను కాబట్టి ఎవరైనా సరే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు సరే ఇది దయ్యమా దేవుడా తెలుసుకోవాలని ఎక్కడన్నా ఎవరి దగ్గరికన్నా పోయినప్పుడు ఇంకొక విషయం నేను క్లియర్గా చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విషయం తెలియని వాళ్ళకు కూడా తెలియజేయండి. ఎందుకంటే మనము సరే ఒకరికి దానం చేయకపోవచ్చు, కానీ ఒక మంచి విషయాన్ని 10 మందికి మనం తెలియజేస్తున్నామంటే మనకు కూడా దాని యొక్క ఫలితము, దాని యొక్క పుణ్యం అనేది మనకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ తంత్ర పూజలు ఎవరైతే చేస్తున్నారో, అంటే ఈ దేవుడు వచ్చే వాళ్ళే కొంతమంది తంత్ర పూజలు చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గరికి పోకపోవడం చాలా మంచిది. వాళ్ళ దగ్గరికి పోకండి. ఇంకా సరే ఏదో దేవుని పేరు మీద చెప్తున్నారు మంచిగా అనుకున్న వాళ్ళ దగ్గరికి పోను, కానీ తంత్ర విద్యలు చేసే వాళ్ళ దగ్గరికి పోయిందంటే ఖచ్చితంగా మీకు కట్లు పడతాయి, మీ శక్తిని వాళ్ళు తీసుకునే అవకాశం ఉంది. అందుకే ఈ తంత్ర పూజలు చేసే వాళ్ళు కూడా ఈ పండుగలు చేసిండ్రు అనుకోండి, అమ్మవారు నిలవదు ఆ ఇంట్లో, గందరగోళంగా ఉంటుంది అసలు. ఆ ఇంట్లో ఒక్క నిమిషంగా అట్లా చాలామంది ఇండ్లు అమ్ముకున్న వాళ్ళు కూడా నేను చూసిన అనమాట. అందుకే చూడండి ఈ ఒగ్గోలు కానీ, ఈ మధ్య ఒగ్గోలు కూడా మన సోషల్ మీడియాలో చూస్తున్నాము. ఈ మూలికలు వాడండి, ఈ వశీకరణ మూలికలు వాడండి అని చెప్పి అది అమ్మవారి విషయాలకు విరుద్ధము. అవి మనం చెప్పనేకూడదు. అంటే ఈ మూలికలు వాడండి, ఈ వశీకరణలు చేయండి, సరే కొన్ని మంత్రాలు నేను కూడా చెప్తుంటా అప్పుడప్పుడు. అంటే అది నేను కొన్ని బుక్కులో చదివినాను కాబట్టి నాకు అమ్మవారు ఆజ్ఞ ఇచ్చింది ఇలాంటివి చెప్పకూడదు అని. కాబట్టి నేను అప్పటి నుంచి వశీకరణ ఎవరైనా కామెంట్స్లో పెట్టినా కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వను, అసలు వాళ్ళను పట్టించుకొని కూడా పట్టించుకో, అంటే మనకు వద్దు అది, అంటే అలాంటి విద్యలు మనకు మంచిది కాదు అని క్లియర్గా అమ్మవారి రూపంలోనే నాకు తెలియజేసింది. కాబట్టి నేను అప్పటి నుంచి అమ్మవారి గురించి చెప్పుకుంటూ వస్తున్నాను. నా వీడియోలు చాలా పాత వీడియోలు చూడండి, ఒక 2 years వీడియోలు చూస్తే ఈ వశీకరణ అనేవి ఇవే ఉంటాయి అన్నమాట. అప్పటి నుంచి నేను అవి మొత్తానికే బంద్ చేసిన. నేను ఏమి కాకపోతే ఏమన్నా మంత్రాలు అది ఏదన్నా బలవంతంగా కావాలి అంటేనే అప్పుడో ఇప్పుడో నేను ఏదో ఒకటి, అది కూడా అమ్మవారి మంత్రాలే చెప్తా కానీ తంత్ర విద్యలో ఉన్న మంత్రాలు మాత్రం చెప్పట్లేదు. కాబట్టి అలాంటి వాళ్ళ వద్ద కూడా తంత్ర పూజలు చేసే వాళ్ళ అంటే ఈ అమావాస్యలకు కానీ పున్నాలకు కానీ ఈ అష్టమి నవములకు కానీ ఎక్కువ పూజలు చేస్తుంటారు వాళ్ళు. అంటే తంత్ర విద్యలు ఎక్కువ కాళీమాత కానీ చండీమాత కానీ ఇలాంటి ఇలాంటి ఫోటోలుగా పెట్టుకొని విగ్రహాలు పెట్టుకొని పూజలు చేస్తుంటారు కదా, వాళ్ళ దగ్గరకు పోతే మన శక్తులు కూడా అమ్మవారిలో కలిసిపోతాయి అనమాట. కాబట్టి అలాంటి వాళ్ళతోని కూడా పోకూడదు. మీకు మళ్ళీ మాకు ఎట్లా, మా పరిస్థితి ఏంటి, మేము ఎట్లా నమ్మాలి వాళ్ళను అని మీకు డౌట్ రావచ్చు కదా. మీకు ఆటోమేటిక్ నేను ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాను. నేను ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్న వీడియోలో ఏంటంటే, మీకు ఎప్పుడైతే ఆవలింతలు కంట్లో నీళ్ళు వచ్చి ఏదో ఊగుతున్నట్లు అవుతుంది, ఇట్లా జరుగుతుంది అన్నప్పుడే మీరు ఎంబడే మీకు దగ్గరలో ఉన్న అమ్మ, మీకు ఎప్పటి నుంచో అమ్మ ఫస్ట్ అమ్మవారి కళలోనే చూపిస్తుంది. ఎల్లమ్మ పని అంటే ఎల్లమ్మ శివశక్తులు రావడము, ఎల్లమ్మనే వచ్చి ఎల్లమ్మ రూపాలు కనపడము అయిపోయాయి. ఆ గుడికి పోవడము శుక్రవారం మంగళవారం మీ ఇష్టం అది. రోజు పోతారా పోండి, రోజు పోయి అక్కడ పోయి కూర్చొని కాసేపు అమ్మవారి గుడిలో కూర్చొని మిమ్మల్ని అక్కడ పూజలు పునస్కారాలు చేయమని ఎవరు చెప్పట్లేదు కదా. అమ్మవారి చూసి దర్శనం చేసుకొని ఇంకా మంగళవారం శుక్రవారం పోయేకంటే ఉట్టప్పుడు పోతే మీరు అమ్మవారే ఉంటారు, గుడిలో ఎవ్వరూ ఉండరు. మంగళవారం శుక్రవారం అయితే అమ్మవారి దర్శనం అయ్యేది కూడా కష్టం. ఇట్లా చూసి దొబ్బేస్తుంటారు కొన్ని అంటే ఫేమస్ ఉన్న గుళ్ళు. ఇంకా మామూలు గుళ్ళు ఉట్టేప్పుడు పోయినామనుకోండి, మీరు అమ్మవారిని ఎంతసేపు అన్నా చూసుకున్నా అక్కడ ఉన్న అయ్యగారు బాపనయ్య గారు కూడా ఏమన్నాడు, కూర్చోండి అని కూడా అంటాడు. అప్పుడు మనం ఇష్టం ఉన్నంతసేపు అమ్మవారిని చూస్తే అమ్మవారే మనకు తెలియజేస్తుంది. మీకు ఇంకా ఏ గురువులు అవసరం లేదు, ఈ శివశక్తులు కూడా అవసరం లేదు, అన్నీ మీకు కళలోనే క్లియర్గా చూపిస్తుంది. చాలామంది కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు తెలియక ఈ తంత్ర పూజలు చేసే వాళ్ళ దగ్గరకు పోయి, ఏమి తెలియని శివశక్తుల దగ్గరకు పోయి వీళ్ళ శక్తులే వాళ్ళకి అప్పచెప్పి వీళ్ళు కట్లు వేయించుకుంటున్నారు. వీళ్ళకి ఆటోమేటిక్ దేవుడు ఒక్కసారి దైవశక్తి వెళ్ళిపోయింది అంటే కట్లు పడేస్తే. అందుకే చూడండి, నేను కూడా చాలామంది నా దగ్గరకు వచ్చేవాళ్ళు, మీరు దేవుని రప్పించుకొని చెప్పట్లేదంటే నేను చెప్పను. ఇప్పుడు నేను దేవుని రప్పించుకొని చెప్పాలంటే మీ శక్తి నేను కూడా తీసుకునే అవకాశం ఉంది అది. ఎందుకంటే అట్లా అంటే ఇప్పుడు నా శక్తి తక్కువై మీ శక్తి ఎక్కువైంది అనుకో, మీ శక్తి నాలోకి వచ్చేస్తుంది. కాబట్టి నేను అలా చెప్పను. కాకపోతే మీ సమస్య ఏందో దానికి పరిష్కారం నేను అమ్మవారి దగ్గర నా అంతకు నేను తెలుసుకున్న శక్తి అయితే నాకుంది. నేను చెప్తున్నా కదా, మీకున్న సమస్యకి ఏంటిది. ఇప్పుడు నాకు చాలామంది ఫోన్లు చేస్తుంటారు కదా, ఫోన్లు చేసి కానీ ఈ కామెంట్స్ పెడతారు కదా, వాటన్నిటినీ నేను చదువుకొని నేను అమ్మవారి నా ఇంట్లో నేను ఎంతసేపు అన్నా ఊగుకోవచ్చు, ఎంతసేపు అన్నా నేను అమ్మవారిని వేడుకోవచ్చు. కానీ ఇక్కడ ఇప్పుడు మీ ముందర నేను ఊగిన అనుకోండి, ఊగడము చెప్పడము ఎంత ఫేక్ అయిపోతుంది కొన్ని విషయాల్లో. ఇట్లా చెప్పడం నాకు ఇష్టం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే ఇద్దరికి ప్రాబ్లం అవుతుంది. మీ శక్తి నా శక్తి ఎక్కువై మీ శక్తి తక్కువ ఉందంటే మీ లోపల ఏమన్నా శక్తులు ఉన్నాయనుకోండి, వ్యతిరేక శక్తులు ఉంటే నా శక్తి కూడా హీనిస్తుంది. అప్పుడు నేను ఇబ్బందులు పడాలి, మళ్ళీ నేను ఇంటికి రావాలి, మళ్ళీ దాని నుంచి కొన్ని ఇబ్బందులు వస్తాయి మాకు. కాబట్టి ఎందుకు ఈ గోసంతా ఎందుకు భరించాలి? అందుకే చాలామందిని నేను ఎవరిని రావద్దని ఎందుకు చెప్తానంటే ఇందుకే.
ఎందుకు అంటే ఇంకా అసలు మనసు ప్రశాంతతగా ఉండదు. మళ్ళీ అప్పుడు మా లోపల కూడా దైవనీళాలు అనేటివి తగ్గిపోతాయి. ఇప్పుడు ఈ ఇంతకన్నా అంటే మీరు అడిగిన ఎంబడి ఏదో పరిష్కారం మాకు మైండ్లో అమ్మవారికి తెలియజేస్తుంది. కానీ ఇంకా ఇట్లాంటి వేరే శక్తులు వచ్చిన వాళ్ళు ముందర కూర్చున్నవారు అనుకోండి, అప్పుడు మా పరిస్థితి కూడా అందుకే చూడండి, ఈ కొలుపులు చెప్పే వాళ్ళు కూడా బాగా గమనించండి వాళ్ళను. వాళ్ళకు కూడా ఎక్కువగా అనారోగ్యాలు కావడము, వాళ్ళు కూడా ఆరోగ్య పరిస్థితులు వాళ్ళకు కూడా సేమ్ సరిగా బాగుండవు. ఏదో అలా బతుకుతున్నామంటే బతుకుతున్నట్లే ఉంటారు. బయటికి చూడడానికి మంచిగా ఉంటారు కానీ పరిస్థితులు లోపల వాళ్ళకు కూడా చాలా హీనంగా ఉంటుంది. కాబట్టి నేను అందుకే దేవుడు వచ్చి నేను చెప్పాను, మీకు ఇష్టం ఉంటే నమ్మండి, లేకపోతే మిమ్మల్ని నమ్మించుకోవాలని అవసరం నాకు కూడా లేదు. నాకు వచ్చే దేవుడు నాకు చెప్తే చాలు, మాకు మా పరిస్థితులు మా కుటుంబం పరిస్థితిని మంచిగా చేస్తే చాలు, అంతే. ఏమంటే నేను చెప్పేది ఎందుకంటే మళ్ళీ మీరు వీడియోలో ఎందుకు చెప్తున్నారని అట్లా కూడా ఉంటారు. కాబట్టి నాకు తెలిసిన మంచి విషయాలు చాలామంది ఇట్లా మోసపోతున్నారు. నేను మోసపోయినట్లు ఎవరు మోసపోకూడదు. అందరికీ అంటే అందరూ ఒక మంచి మార్గంలో రావాలి అని అమ్మ ఆజ్ఞ వల్ల నేను చెప్తున్నాను. కానీ అంతేగాని లేకపోతే నేను కూడా చెప్పుకోవచ్చు, నేను కూడా ఊగొచ్చు, చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ అది నాకైతే ఇష్టం లేదు దయచేసి. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు ఇట్లే అన్నారు, మీరు దేవుణ్ణి రప్పించుకొని చెప్పొచ్చు కదా, ఉట్టిగా ఎందుకు చెప్తున్నారు. కాబట్టి నేను చెప్పాను. అయితే ఇది కట్లు ఎందుకు పడతాయి అంటే మీకు అంటే మీ శక్తులు తక్కువ అంటే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి ఎక్కువగా కట్లు పడతాయని చెప్పిన కదా మీరు, అందుకే చెప్తున్నా నేను. మీకు అమ్మ ఈ కళలో ఖచ్చితంగా చూపిస్తుంది అమ్మవారిలో, లేకపోతే అయ్యవారో మల్లన్న తండ్రో ఎవరో ఒకరు ఆ గుడికి పోండి. అది కూడా వారం రోజు కాకుండా మిగతా రోజులు పోండి. మిగతా రోజులు పోతే మీకు దేవుని చూసే అవకాశం ఎక్కువసేపు ఉంటుంది. గుడిలో ఎక్కువసేపు కూర్చొని ఓ జపమో ధ్యానమో చేసుకునే అవకాశం ఉంటుంది. వారం రోజు పోయిండ్రు అనుకోండి, ఇంకా అంత జనాలు ఉంటారు, మనకు కూడా దేవుని మీద అంత చూడము, ఎందుకంటే చూడడానికి వీలు ఉండదు కదా, జనాలు ఎక్కువ ఉంటే చూడడానికి వీలు ఉండదు. పోనీ గుడిలో ఎక్కడైనా కూర్చున్నామంటే అంత కిచర కిచర ఉంటుంది. జపానికి ధ్యానానికి అసలు ఇంకా మనశ్శాంతి ఉండదు. కాబట్టి ఉట్టప్పుడు పోయి మీరు వస్తూ ఉండండి, మీకు ఏ ఇబ్బంది ఉండదు, మీకు కట్లు పడవు, అన్నీ మీరంతకు మీరే తెలియజేసుకుంటారు. అయితే ఇంకొక కామెంట్ కూడా, అంటే మా శక్తులు పోతాయి అంటే ఖచ్చితంగా మీ శక్తులు అనేవి వేరే వాళ్ళు తీసుకుంటారు. ఇది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి కూడా ఇది చాలామంది అడిగిండ్రు నన్ను, అంటే మనకు వచ్చే దైవశక్తిని వేరే వాళ్ళు తీసుకునే అవకాశం ఉందంటే ఖచ్చితంగా తీసుకుని, ఇవి తంత్రాలు చేసే వాళ్ళు ఎక్కువగా తీసుకుంటారు వాళ్ళు. అయితే ఈ శక్తులు పోతే ఇప్పుడు ఈ కట్లు పడ్డాయి అనుకోండి, 12 సంవత్సరాల తర్వాత కట్లు వెళ్ళిపోతే ఆటోమేటిక్ మీకు అమ్మవారు ఉంటుంది. అంత లోపట అమ్మవారు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంటుంది. కాకపోతే మనం అనుకున్న పనులు ఉండవు, లేక జరగవు కొన్ని.
అప్పుడు ఈ అమ్మవారు బయటికి రాకుండా కొన్ని ఇబ్బందులు అనేటివి ఉంటాయి కట్లు. కానీ ఈ శక్తులు పోయినాయి అనుకోండి, ఎప్పుడైతే మన మీది నుంచి ఉన్న శక్తి పోయింది అనుకోండి, మనకు ఇంక అమ్మవారి నీడలు కూడా కనపడవు అసలు. అంటే ఈ ఆవలింతలు బంద్ అయితే, కంట్లో నుంచి నీళ్ళు రావడం బంద్ అయితే, అసలు దేవుని కూడా సరిగా మొక్కలేమని, అసలు దేవుని పూజలు చేద్దామంటే కూడా ఈ కట్లు పడితేనన్నా అప్పుడప్పుడు దేవుని మీద మనసు పుడుతుంది. కానీ మన శక్తి పోయింది అంటే ఈ దేవుని మీద పూజ చేయాలని ఉండదు, ఈ నాన్ వెజ్ ఎక్కువ తినాలనిపిస్తుంటుంది. ఇట్లా ఇంకా మనకి ఇంకా దేవుడి మనిషి కాదు ఇంకా అన్నట్లుగా మనము అయిపోతాం. ఎప్పుడైతే శక్తి పోతుందో అప్పుడు ఈ విధంగా ఉంటాం అన్నమాట. ఇది ఈరోజు కట్ల విషయము, దేవుడి శక్తి పోతుందా పోదా అనే దాని గురించి తెలియజేసినాం. అయితే అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.